తిరుమలలో కలియుగ వైకుంఠనాథుని బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. రెండో రోజు చిన్నశేష వాహనం, హంస వాహనంపై మాడవీధుల్లో విహరిస్తూ దర్శనమిచ్చిన మలయప్ప స్వామి నేడు ఉదయం సింహవాహనం, రాత్రికి ముత్యపు పందిరి వాహనంపై భక్తులకు అభయ ప్రదానం చేయనున్నారు. బ్రహ్మోత్సవాల వేళ మూలమూర్తులు, ఉత్సవమూర్తులను దర్శించుకునేందుకు తరలివచ్చిన భక్తుల గోవింద నామస్మరణలతో తిరుగిరులు మారుమోగుతున్నాయి.
తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు నయనానందకరంగా జరుగుతున్నాయి. ఏడు కొండలవాడు వివిధ వాహనాలపై తిరుమాడ వీధుల్లో విహరిస్తూ కనువిందు చేస్తున్నారు. ఈ ఉదయం సింహవాహనం, రాత్రి ముత్యపు పందిరి వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు. మూడు మూర్తులతో కలిసిన ఆనాబోహో బ్రహ్మనో రూపం ఆగళాద్వైష్టవం వపుః అంటే బ్రహ్మ, విష్ణు, శివాత్మకమైన నరసింహస్వామి రూపంలో ఉన్న మలయప్ప స్వామి పరాక్రమానికి ప్రతీకగా భావించే సింహవాహనాన్ని అధిరోహించి భక్తులకు దర్శనమివ్వనున్నారు. హిరణ్యకశ్యపుడిని సంహరించిన నరసింహస్వామి రూపంలో ఉన్న స్వామిని దర్శించుకుంటే పాపాలు పటాపంచలై సత్వగుణాన్ని, సౌమ్యత్వాన్ని ప్రసాదిస్తారని భక్తులు విశ్వసిస్తారు. సింహవాహనంపై దర్శనమిచ్చే స్వామివారి రెండు నేత్రాలలో ఒకటి సూర్యనేత్రం, రెండవది చంద్రనేత్రంగా పరిగణిస్తూ సూర్యనేత్రం ద్వారా మనిషిలోని దుష్టభావం తొలగించి చంద్రనేత్రం ద్వారా ఆహ్లాదాన్ని కలిగిస్తారని ఆగమశాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. సింహవాహనంపైనున్న స్వామిని దర్శిస్తే దుష్టభావాలు తొలగి మంచి కలుగుతుందనే విశ్వాసంతో దర్శనానికి భక్తులు అధికంగా తరలివస్తారు. బ్రహ్మోత్సవాలలో రాత్రికి ముత్యపు పందిరి వాహనంపై స్వామివారు ఉభయ దేవేరులతో విహరిస్తారు. తెల్లటి ముత్యాలతో రూపొందించిన నాలుగు స్తంభాలు, శిఖరంతో కూడుకున్న బంగారు పందిరికి ముత్యాల సరాలు, తోరణాలు, కుచ్చులతో వాహనాన్ని సర్వాంగ సుందరంగా అలంకరిస్తారు. శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామి శ్రీకృష్ణ అవతారంలో రుక్మిణీ సత్యభామలతో కలిసి ముత్యపు పందిరి వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. భాగవతంలోని కొన్ని ఘట్టాలను ఆవిష్కరిస్తూ స్వామివారికి చేసిన అలంకారాలు భక్తులకు కనువిందు చేయనున్నాయి.
వాహనాలపై విహరిస్తూ అభయప్రదానం చేస్తున్న స్వామివారిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో మాడవీధులు కిక్కిరిసిపోతున్నాయి. దేశంలోని పలు రాష్ట్రాల నుంచి వచ్చిన సాంస్కృతిక కళాకారుల ప్రదర్శనలు భక్తులను అలరిస్తున్నాయి.